ఇంటికాడ నా దోస్తులు కానీ మా చుట్టపోళ్ళు కానీ, ఇక వానికేందిరా దేశం పోయిండు, సంపాదించుకుంటుండు, దేక్తలేడు, ఫోన్ చేస్తలేడు అనుకుంటారు. మా దేశం పోయిన బాధలు మాకు తెలుసు. ఉట్టి చెత్తనే దేశంలో ఉంటుంది, మనసు అంతా ఇంటికాడనే ఉంటుంది ఎప్పుడు. ఎప్పుడైనా దేశంలో నలుగురం కలిసినామంటే ఇంటికాడ ముచ్చట్లే పెట్టుకుంటాం. ఒంటరిగా ఉన్న సుత అవే పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటా ఉంటాం. ఇక్కడ నుంచి, దేశం నుంచి ఇంటికి ఫోన్లు ఎక్కువ ఎందుకు రావంటే, ఒకటి ఇక్కడికి ఇంటికాడికి టైం గ్యాప్ ఉంటుంది, రెండు గంటల, మూడు గంటల. రాత్రి ఫోన్ చేద్దామంటేనేమో మీరు పోయి పోయి వచ్చి మీరు ఫ్యామిలీ తోటి మీరు ఉంటారు, డిస్టర్బ్ చేయలేం. ఇక మూడోది గమ్మత్ ఏంటంటే, ఇక ఈ దేశం నుంచి ఫోన్ అనగానే అమ్మా వీడు ఫోన్ చేసిండ్రా, గంటలు గంటలు ఒర్రిస్తారా అని మళ్ళీ అనుకుంటారు. అందుకని మా బాధను అర్థం చేసుకోరా, మీరన్నా ఫోన్ చేయర్రా. మీతో మాట్లాడితేనే కదరా ఇక్కడ ఉన్న బాధల్ని కొంతైనా మర్చిపోగలం. ప్లీజ్ రా, అర్థం చేసుకొని చెయ్యర్రా. ఓకే.
విడిపోనిది నీడ ఒక్కటే, హద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే.